Back to news. Visakha Waltair division కు మరో రెండు వందే భారత్ ట్రైన్ సర్వీసులు అందుబాటులోకి వచ్చాయి. విశాఖ భువనేశ్వర్, విశాఖ సికింద్రాబాద్ స్టేషన్ల మధ్య ఈ రెండు కొత్త వందే భారత్ ట్రైన్లు సేవలు అందించనున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా రెండు ట్రైన్లను ప్రారంభించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
మరో మరో రెండో వందే భారత్ ట్రైన్ను ఈ రోజు ప్రారంభించారు. ప్రస్తుతం మనం విశాఖ నుండి భువనేశ్వర్ వెళ్తున్నటువంటి వందే భారత్ ట్రైన్ వద్ద మనం చూస్తున్నాం. ఇప్పటికే విశాఖ నుండి సికింద్రాబాద్ కు నడుస్తున్నటువంటి వందే భారత్ కు మంచి స్పందన రావడంతో ఇప్పుడు తాజాగా మరో రెండు వందే భారత్ ట్రైన్లు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, భువనేశ్వర్కు ఈ ట్రైన్ వెళ్తుంది. దీని తర్వాత మరొక ట్రైన్ కూడా వర్చువల్ విధానం ద్వారా ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించినారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇప్పటికే స్టూడెంట్స్ అందరినీ కూడా ఈ ట్రైన్లో ఎక్కించుకొని ఇది పలాస వరకు వెళ్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇది ప్రస్తుతం ఏదైతే ఐదు పావు అంటే ఐదు గంటల పదిహేను నిమిషాలకు భువనేశ్వర్ నుండి ప్రయాణం ప్రారంభించి ఆ రోజు ఉదయం పదకొండు గంటలకు విశాఖపట్నం చేరుకుంటుంది. తర్వాత రిటర్న్ మధ్యాహ్నం మూడున్నర గంటలకు బయలుదేరి అదే రోజు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు తిరిగి భువనేశ్వర్ చేరుకుంటుంది. మొత్తం విశాఖ నుంచి భువనేశ్వర్ వరకు కూడా ఏడు స్టాపేజీలు ఉన్నాయి. విజయనగరం, శ్రీకాకుళం రోడ్, పలాస, ఇచ్చాపురం, బరంపూర్, బాల్గున్, కుర్దా రోడ్, భువనేశ్వర్ ఇవన్నీ కూడా స్టాపేజీలు అయితే ఇవ్వడం జరిగింది. మరోవైపు ఏదైతే ఎప్పటిలాగే ఉన్నటువంటి గత ఏడాది జనవరిలో ప్రారంభించిన వందే భారత్ ట్రైన్కి సికింద్రాబాద్ విశాఖపట్నం ట్రైన్ కూడా అనూహ్య స్పందన రావడంతో దీన్ని కూడా ప్రస్తుతం మరొక అదనంగా ట్రైన్ వేయడం జరిగింది. అది కూడా సికింద్రాబాద్ లో ఉదయం ఐదున్నర గంటలకు బయలుదేరి ఉదయం మధ్యాహ్నం ఒంటి గంటన్నరకు వైజాగ్ చేరుకుంటుంది. ప్రతి గురువారం కూడా ఈ ట్రైన్ కి సెలవు దినం ప్రకటిస్తూ తర్వాత మరో ట్రైన్ కూడా ఆదివారం కూడా సెలవు ఉండగా ప్లాన్ చేసుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం చూస్తున్నాం, మొదట్లో ట్రయల్ రన్ లో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం ట్రయల్ రన్ అన్ని ముగిసిన తర్వాత ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ప్రధాని మోడీ ఆ వర్చువల్ విధానం ద్వారా ప్రారంభించడంతో ఈ ట్రైన్ ఇప్పుడు భువనేశ్వర్ వరకు కూడా వెళ్తుంది. మొత్తం ఏడు స్టాపేజీలు కూడా ఇవ్వడం జరిగింది. రెగ్యులర్ గా ఇటువైపు ముందుగానే భాగంగానే ఎప్పుడు కూడా ఇది రద్దీగా ఉంటుంది భువనేశ్వర్ నుండి విశాఖపట్నం కాబట్టి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం రోడ్, పలాస, ఇచ్చాపురం, బరంపురం, కుర్దా రోడ్, బాల్గున్తో పాటు నెక్స్ట్ భువనేశ్వర్ స్టాపేజ్ కూడా అన్ని వసతులు కల్పించడం జరిగింది. అన్ని వసతులతో కలిగినటువంటి వందే భారత్ కి ఇప్పటికే అనూహ్య స్పందన రావడం, ఇక విశాఖ వాల్తేరు డివిజన్ నుంచి కూడా మరొక రెండు వందే భారత్ ట్రైన్లు కూడా ప్రారంభించడంతో ప్రస్తుతం రైల్వే ప్రయాణికులంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ విశాఖ నుండి ప్రస్తుతం ఇప్పటి వరకు అయితే ఒక ట్రైన్ విశాఖ నుండి సికింద్రాబాద్ నడిచేది. తాజాగా రెండు ట్రైన్లు ఏడవడంతో మొత్తం మూడు వందే భారత్ ట్రైన్లు కూడా విశాఖ నుంచి సికింద్రాబాద్, విశాఖ నుంచి భువనేశ్వర్ వరకు కూడా సర్వీసులు అందజేయనుంది. కెమెరామ్యాన్ రవితో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.